Hello everyone, welcome back to my channel. త్వరలోనే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, ఆ పూజ కోసం నేను ఒక ముఖ్యమైన ఐటమ్ ని ఇంట్లోనే చేసుకున్నాను. మీకు కూడా ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఇటువంటి కార్డ్బోర్డ్ ముక్కనైతే తీసుకొని ఇప్పుడు వేరే పేపర్ మీద ఇలా లీఫ్ షేప్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ లీఫ్ షేప్ పేపర్ ని కార్డ్బోర్డ్ పైన పెట్టేసుకొని సేమ్ అదే షేపు కార్డ్బోర్డ్ పైన వచ్చే విధంగా ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆ కార్డ్బోర్డ్ కూడా ఇదే షేప్ లో వస్తుంది, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఇలానే టోటల్ 10 అయితే చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని సేమ్ కార్డ్బోర్డ్ తో ఇలా రౌండ్ షేప్స్ కూడా రెండు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే ఈ పేపర్లని కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ లెంత్ వచ్చే విధంగానే కట్ చేసుకుంటున్నాను. ఇలానే ఇంకొన్ని అయితే కట్ చేసుకోవాలి. అంటే మనం లీఫ్ షేప్ కార్డ్బోర్డ్స్ ఎన్నైతే తీసుకున్నామో అన్ని పేపర్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పేపర్స్ ని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా తీసుకొని ఏదైనా ఒక అగరబత్తి కానీ లేదంటే ఇటువంటి ఏదైనా ఒక స్టిక్ కానీ తీసుకొని మొత్తం పేపర్ అంతా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒక పేపర్ స్టిక్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత లాస్ట్ లో ఊడిపోకుండా దీనికి గమ్ అప్లై చేసి అంటించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేసి పెట్టుకున్న పేపర్స్ అన్నిటిని ఫస్ట్ మనం ఎలా అయితే ఒకటి చేసుకున్నామో సేమ్ అదే విధంగా మిగతా పేపర్స్ ని కూడా అలానే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న పేపర్ స్టిక్స్ ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెద్ద న్యూస్ పేపర్లని రెండు తీసుకోవాలి. అంటే 4 లేయర్స్ వచ్చే విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న న్యూస్ పేపర్లని కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ పేపర్ స్టిక్స్ చేసుకున్నాం కదా, అలానే ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. కాకపోతే ఇది వాటికన్నా చాలా లావుగా వస్తుంది. ఇలా పేపర్ ని మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివరన గమ్ అప్లై చేసుకుని అంటించేసుకున్నాను. ఇప్పుడు సేమ్ ఇలానే ఇంకొకటి కూడా చేసుకున్నాను. ఇలా పేపర్ పోల్స్ ని చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇలా ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. అంటే ఇది బ్లౌజ్ కి లైనింగ్ అన్నమాట. ఇప్పుడు ఈ పీస్ ని ఎక్కువ లేయర్లు వచ్చే విధంగా పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ లీఫ్ షేప్ కార్డ్ బోర్డ్ ని ఈ బ్లౌజ్ పీస్ మీద ఇలా పెట్టుకొని సేమ్ షేప్ బ్లౌజ్ పీస్ పీసులు కూడా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఈ పీసులు మనము కార్డ్బోర్డ్ పీసెస్ ఎన్నైతే తీసుకుంటామో వాటికి డబుల్ తీసుకోవాలన్నమాట. అంటే కార్డ్బోర్డ్ లీఫ్ షేప్స్ వచ్చేసి 10 తీసుకున్నాను, ఇవి వచ్చేసి 20 తీసుకున్నాను బ్లౌజ్ పీస్ లో. ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ పైన గమ్ అప్లై చేసుకొని ఇలా ఒక సైడ్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా అంటించేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ సెకండ్ వైపు తిప్పేసి అక్కడ కూడా గమ్ అప్లై చేసుకొని ఇంకొక ముక్కనైతే అంటించేసుకున్నాను. మీరు కావాలంటే ఈ బ్లౌజ్ పీస్ ప్లేస్ లో పెయింట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పేపర్ చార్ట్ అయినా తెచ్చి అంటించేసుకోవచ్చు. ఇలా రెండో వైపు కూడా బ్లౌజ్ ముక్కనైతే అంటించేసుకున్నాను. ఇప్పుడు సేమ్ దీనికైతే ఎలా అంటించానో మిగతా వాటికి కూడా అలానే అంటించి ఈ రౌండ్ ముక్కలకు కూడా ఒక సైడ్ బ్లౌజ్ పీస్ అంటించి ఈ పోల్స్ కూడా బ్లౌజ్ పీస్ చుట్టేసి అంటించుకోవాలి. ఈ చిన్న పేపర్ స్టిక్స్ మాత్రం గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా పెయింట్ వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇవి కంప్లీట్ గా డ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా వస్తాయన్నమాట. ఇలా అన్నిటిని గ్రీన్ కలర్ లోకి మార్చేశాను. ఈ రౌండ్ కార్డ్ బోర్డ్స్ కూడా ఒక సైడ్ అయితే అంటించుకున్నాను. అసలు నేనేం చేస్తున్నాను అనేది అర్థం కావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి.
అంతే తప్ప సగం వీడియో చూసి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ కార్డ్బోర్డ్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటి ఇలా తీసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేపర్ పోల్ ఉంది కదా, దాన్ని తీసుకొని ఏదైనా కానీ గమ్ తీసుకొని ఒక సైడ్ మాత్రం ఇలా గమ్ అప్లై చేసుకొని, నేను మాత్రం ఫెవి బాండ్ తీసుకున్నాను. ఈ గమ్ ని ఇలా పేపర్ పోల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా అంటించేసుకున్న తర్వాత ఇలా మిడిల్ లో అంటించేసుకోవాలన్నమాట. రౌండ్ కార్డ్బోర్డ్ పైన చూడండి, ఈ విధంగా అంటించేసుకోవాలన్నమాట. అంటించిన తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఊడిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇంకొక పోల్ కూడా ఉంది కదా, దాన్ని కూడా గమ్ అప్లై చేసుకొని అంటించేసుకున్నాను. ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేపర్ స్టిక్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని అలానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఇలా ఒక వైపు మాత్రం గమ్ అప్లై చేసుకొని మనం చేసి పెట్టుకున్న పేపర్ స్టిక్ ని ఇలా అంటించేసుకోవాలన్నమాట మిడిల్లో. నేను వీడియోలో ఎలా అయితే అంటిస్తున్నానో సేమ్ అదే విధంగా మిగతావి కూడా చేసేసుకోవాలి. వీటిని కూడా అన్ని అంటించేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు వీటిని కదిలించొద్దు, అప్పుడే ఇవి గట్టిగా అంటుకుపోతాయి. చూడండి, ఈ విధంగా మొత్తం చేసేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోల్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక్కొక్క ఆకుని తీసుకొని దీనికి అంటించిన పేపర్ స్టిక్ ని ఇలా కొంచెం వేలతో బెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఈ పేపర్ పోల్లో అయితే వేసుకోవాలన్నమాట. అంటే దీనికి కొంచెం హోల్ లాగా ఉంది కదా, అందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ ఇంకొక దాన్ని తీసుకొని అలానే చేసుకొని వేసేసుకున్నాను. తర్వాత ఇంకొకటి అలా మొత్తం 5 అయితే వేసుకున్నాను ఒక పోల్లో. వీటిని ప్రత్యేకంగా మళ్ళీ ఏం అంటించాల్సిన అవసరం లేదు, ఈ హోల్లో పెట్టేసుకుంటే గట్టిగా అవే కూర్చుంటాయి. ఒకవేళ మీరు చేసుకునేటప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే గమ్ పెట్టేసి అంటించేసుకోవచ్చు, ఇంకా రాకుండా. అంటే నేను చూపిస్తున్నట్టు చేసుకుంటే వీటి యూస్ అయిపోయిన తర్వాత అన్ని లీవ్స్ తీసుకొని నీట్ గా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పూజ కోసం ఇలా రెండిటిలో 5 5 లీవ్స్ వచ్చే విధంగా పెట్టేసుకొని ప్రిపేర్ చేసేసుకున్నాను రెండింటిని. ఇప్పుడు మీకు ఇవేంటో అర్థమైపోయి ఉంటాయి. అదేనండి, మనం అమ్మవారి దగ్గర అరటి కొమ్మలు అయితే పెడతాం కదా, నేను అలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు ఇలా పెట్టడం కన్నా రియల్వి తెచ్చుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి, కానీ అవైతే ఎంతవరకు ఫ్రెష్ గా ఉంటాయో మనకైతే తెలియదు. ఇలా చేసి పెట్టుకుంటే ఎంతసేపు అయినా, ఎన్ని డేస్ అయినా, ఎన్ని పూజలకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.